ఎన్నికలు కోడ్ వచ్చేసిన నేపథ్యంలో ప్రస్తుతం మీడియాకి సంబంధించి కూడా కొన్ని ఆంక్షలు అయితే వెలువడుతున్నాయి. దీనికి సంబంధించి ఎంసీఎంసీ అంటే మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ దీనికి సంబంధించి కొన్ని విషయాలను, కీలక విషయాలను అయితే వెల్లడించింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో ముఖేష్ కుమార్ మీనా, దీని మీద చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ఆదేశాలు కూడా చాలా సీరియస్గా పరిగణలో తీసుకుంటాం అనేది మీడియాకు కూడా కొన్ని వార్నింగ్లు ఇచ్చినట్టు అని అనుకోవాలి. ఒక రకంగా ప్రధానంగా సొంత ఛానళ్ళు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు సాక్షి అంటే ఖచ్చితంగా సొంత ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారిది, ఇలాగ సొంత ఛానళ్ళు ఉన్న రాజకీయ పార్టీల మీకు సంబంధించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సొంతంగా టీవీ ఛానళ్ళు ఉన్న రాజకీయ పార్టీలు తమ తమ అభ్యర్థులకు వాటిలో అనుకూలంగా గనక ప్రచారం చేస్తే ఆ ఖర్చులను లెక్కేసి అది వారి వారి ఎన్నికల వ్యయంగా పరిగణిస్తాము అన్నారు. అంటే ఒక రకంగా ఇది పెద్ద షాకింగ్ న్యూస్, ఎందుకంటే లిమిట్ దాటి గనక ఖర్చు పెడితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి. ఇదే సమయంలో పార్టీలకు మద్దతుగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రచారం చేయడం కానీ, రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ సర్వీసు నిబంధనలకు విరుద్ధం అంటూ ముఖేష్ కుమార్ మీనా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాంటి ఉద్యోగుల మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామన్నారు. రానున్న ఎన్నికల్లో ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా మొత్తం బాధ్యత జిల్లా ఎస్పీలే వహించాలి అనేది, అటువంటి ఏమైనా జరిగితే ఎస్పీలనే బాధ్యులుగా చేస్తాము, వారి మీద చర్యలు కూడా తీసుకుంటాము, ఎక్కడ రీపోలింగ్ అనే ఆస్కారం లేకుండా ఎన్నికలు నిర్వహించాలి అనేది ప్రధానంగా మీడియాలో ప్రచురించే, ప్రసారం చేసే ప్రకటనలు కానీ పెయిడ్ ఆర్టికల్స్ విషయంలో కూడా కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. ప్రసార మాధ్యమంలో ప్రచురించే ప్రకటనలకు ముందుగా ఎన్నికల సంఘం నుంచి అనుమతి తీసుకోవాలి. ఆయా ప్రకటనలో కూడా ఎక్కడ ఎటువంటి అభ్యంతరకర అంశాలు కూడా ఉండకూడదు. ఇదే సమయంలో పెయిడ్ ఆర్టికల్స్ మీద కూడా ప్రత్యేక నిఘా ఉంటుంది. రాష్ట్ర ప్రధాన ఎన్నికల కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. పెయిడ్ ఆర్టికల్స్ విషయంలో దృష్టి పెడతామంటున్నారు. ఒక రకంగా మీడియాకి ఇది గట్టి సూచన.